నమస్తే అన్న.
నమస్తే.
అన్న, మీ పేరు?
గంగాధర్, గౌడెల్లి గంగాధర్.
మీరు మీ గ్రామం అన్న?
ముడేగాం, సదాశివనగర్ మండల్.
నూతనంగా ప్రమాణ స్వీకారం చేసిన, సర్పంచ్ ప్రమాణ స్వీకారం చేసినందుకు మా ఛానల్ తరఫున శుభాకాంక్షలు అన్న. మొదటగా మీ ఊర్లో సమస్యలు ఏమున్నాయన్న, మీరు గుర్తించినవి, మీరు సర్పంచ్గా ఎన్నికైనప్పుడు గుర్తించినవి, దానికంటే
ముఖ్యంగా మా ఊళ్ళో తాగునీటి సమస్య బాగుంది. మిషన్ భగీరథ నీళ్లు డైలీ రావడం లేదు, దినం దినం వస్తున్నాయి. అలా సింగిల్ ఫేజ్ మోటార్ లేవు. అయితే <clears throat> దానివల్ల బాగా మహిళలకు బాగా ఇబ్బంది ఉంది అన్నట్టు. ఏమైతుంది, కరెంట్ కావాలి, మిషన్ భగీరథ నీళ్ళు వచ్చే పట్టు బంద్ అయిపోయిన తర్వాత అంత పని అంతా ఖరాబ్ అయిపోతుంది మొత్తం. పిండుకున్నామంటే నీళ్ళు ఉంటలేవు. అందుకే మెయిన్గా వాటర్ సమస్య కోసం కొంచెం బోర్ వేపిద్దామని చూస్తున్నాం.
అంటే మీకు ప్రధానంగా అనిపించిన సమస్యలు ఏమున్నాయి? మీరు ఇచ్చిన వాగ్దానాలు ఏంటి ఊరికి, మీరు చేయించదలుచుకున్నాయి ఏంటి?
అదే నేను వాగ్దానాలు అంటే <clears throat> ఫస్ట్ తాగునీటి సమస్య ఒకటి మెయిన్ ముఖ్యంగా. తర్వాత డ్రైనేజీలు ఉన్నాయి బాగా, డ్రైనేజీలు కానీ సీసీ రోడ్లు. మళ్ళా ఒక చెరువు, మాకు ఒక చెరువు ఉంది మీదికి పైకి. ఆ చెరువు కట్ట మొత్తం ప్రతి సంవత్సరం కూలిపోతుంది కాలువ. దాన్ని పునరుద్ధీకరణ చేసి సైడ్ల డ్రైనేజ్ సీసీ వేయాలనేది చెప్పి ఆలోచనతో ముందుకు పోయినాం అన్నట్టు.
అంటే మీ గ్రామ ప్రజలకు ఏం చెప్పదలుచుకుంటున్నారు అన్న మీరు? ఎందుకంటే సర్పంచ్గా నూతనంగా ఎన్నికయ్యారు.
నేను అన్ని రకాలుగా నాకు నేను సేవ చేయడానికి మీకు సిద్ధంగా ఉన్నా. మీరు నాకు సహాయ సహకారాలు అందించాలని చెప్పి, సలహాలు సూచనలు ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నా వాళ్ళకి.
మీ ఊర్లో యూత్ కానీ, లేదంటే మీ వార్డు మెంబర్ల కానీ సహకారం ఇప్పటికి ఎట్లా ఉంది, ఫర్దర్గా ఎట్లా ఉండబోతుంది అని అనుకుంటున్నారు?
అంతా యువకులే ఉన్నారు ఈసారి వార్డు మెంబర్లు కానీ, మా యువకులు కూడా నన్ను, మా యువత, మా గ్రామంలో యువత కూడా నేను అంతకుముందు గత 15 సంవత్సరాల నుంచి ఊరుకు 15 సంవత్సరాల కింద ఓడిపోయిన పోటీ చేసి ఎన్నికల్లో. అప్పటి నుంచి ఊళ్ళో ఏదైనా చిన్న చిన్న వర్కులు కానీ, ఏదైనా ఎవరికైనా ఆపద వచ్చిన హాస్పిటల్ విషయంలో కానీ, ఏదైనా మా ప్రస్తుతం ఉన్న సర్పంచ్లు కూడా వాళ్ళు కొంచెం తెలియక మళ్ళా ఏంది సీసీ రోడ్లు ఓపియడం, డ్రైనేజ్ కట్టియడం చేసినారు గతంలో కూడా. ఇంతకుముందు చేసుకుంటూ వచ్చిన, ఇప్పుడు మొన్న రీసెంట్ కూడా ఒకటి బాత్రూమ్ కట్టేసిన స్కూల్లో, సర్పంచ్ లేకముందు కూడా. నేను 15 సంవత్సరాల నుంచి ఏదైనా యాక్టివిటీ పనులు, ఏదైనా స్కూళ్ళకి అవసరం ఉన్నా, ఏదైనా స్కూళ్ళకు ఏదైనా అవసరం ఉన్న చిన్న చిన్న వస్తువులు అటువంటివి కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది.
మీరు మొదటిసారిగా గెలిచింది కదా, ఇప్పుడు మొదటిసారిగా మీరు గెలిచింది కదా, మీరు ప్రత్యేకంగా ఇప్పుడు ఏ పని మీద దృష్టి పెట్టాలనుకుంటున్నారు?
నేను ముఖ్యంగా తాగునీటి సమస్య ఒకటి, సాగునీరు ఒకటి మెయిన్, ఇవి రెండు అన్న. రెండు రైతులకు ఉపయోగపడేది. మాకు సాగునీరు ఉంది కానీ ఉపయోగపడలేదు. ప్రతి సంవత్సరం కాలువ ఉంది, వర్షాలు పడేసరికి ఆ కాలువలకు మట్టి వచ్చి నీళ్లు రావడం లేదు. ఇప్పుడు చెర్ల నీళ్ళు ఉన్నాయి, నీళ్లు ఇద్దాం అనేసరికి ఇటు కూరుకుపోయింది మొత్తం కాలువ.
అంటే రాజకీయాలకు ఎప్పుడు వచ్చారు అన్న మొదటిసారి?
నేను 2014లో.
14. ఇప్పటిదాకా ఇంతకు ముందు ఏదైనా ప్రీవియస్గా ఏదైనా పదవులు చేపట్టిర్రా అన్న?
లేదు సార్, ఇంతకుముందు అంటే ఆ రైతు సమన్వయ సమితి డైరెక్టర్ ఉన్నా మన మండలంలో. తర్వాత ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ప్రెసిడెంట్ ఉన్నా.
గ్రామ విలేజ్.
విలేజ్.
ఇట్లా ఇప్పుడు ఎట్లా అన్న, ఇప్పుడు మీరు అభివృద్ధి కార్యక్రమాలు జరగాలంటే కొంతమంది అధికార పార్టీ వైపే పోవాలనేది కొంత ఉంటుంది. అట్లా ఏమన్నా ఉందా మీకు ఏమన్నా?
అంటే మనం తెచ్చుకునే దానికి దమ్ము ధైర్యం ఉండాలి. పార్టీ అనేది ఏముంటుంది అన్న, ఊరుని డెవలప్ చేద్దామని ఆలోచన ఉన్నప్పుడు ఎమ్మెల్యే అనే నా అధికార పార్టీలు కానీ ఎమ్మెల్యే, ప్రతిపక్ష పార్టీలు కానీ ఎమ్మెల్యే.
అవును.
మనకు వచ్చే నిధులు తీసుకొస్తున్న బాధ్యత మనది. పోయి మనం ఎమ్మెల్యే దగ్గర రిక్వెస్ట్ చేయాలి, సార్ మా విలేజ్ కి అన్ని విలేజ్ వచ్చిన ఫండ్స్ మాకు కూడా, మీకు అందరికి ఎంత ఇస్తున్నారో మాకు కూడా ఇవ్వాలని చెప్పి మనము అడుగుతాము.
ఫైనల్ గా అన్న, మీ ఊరు ప్రజలకు కానీ మీ తోటి మీ వార్డు సభ్యులకు కానీ మీరు ఫైనల్ గా ఏం చెప్పదలుచుకుంటారు మీ తరఫున?
నేను ఊరు గ్రామానికి సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నా. నాకు సలహాలు సహాయక ఏమైనా వెనుకుని నడిపిమని చెప్తున్నా వాళ్ళకి.